సృజన సాహితీ కార్యక్రమంలో ఆత్మబంధువులు కథానిక విందాం. వ్యాఖ్యాత శ్రీ వై. నర్సిరెడ్డి గారు.
రక్తపోటు పడిపోయి అపస్మారక స్థితి అంచుల దాకా వెళ్ళి మిత్రా హాస్పిటల్లో 5 రోజులు ఐసీయూలోను, 2 రోజులు జనరల్ వార్డులో ట్రీట్మెంట్ తీసుకొని కాస్తంత ఆరోగ్యం కుదుటపడ్డాక ఉదయాన్నే డిశ్చార్జ్ అయ్యి తన భార్య మాలతి, మిత్రులు లింగరాజు, కాసిం, రాంప్రసాద్లతో టాక్సీలో ఇల్లు చేరుకున్నాడు భానుమూర్తి. అందరూ ఇంట్లోకి వెళ్ళాక హాల్లో సోఫాపై తలవాల్చాడు మెల్లగా. మాలతి వంటగదిలోకి వెళ్ళింది. మిగతా ముగ్గురు మిత్రులు కుర్చీలు వేసి కూర్చొని మధ్యాహ్నం 1 గంట దాకా సరదాగా కబుర్లు చెప్తూ భానుమూర్తిని నవ్విస్తూనే ఉన్నారు. మధ్యలో రెండుసార్లు టీ కలిపి ఇచ్చింది మాలతి. ఇక మేము బయలుదేరుతాంరా భాను, ఆరోగ్యం జాగ్రత్త, అనవసర ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. అమ్మా మాలతి, అవసరమైతే ఫోన్ చేయడం మర్చిపోవద్దు. మేం వచ్చి వారం రోజులైపాయా. మా ఇళ్లలో వాళ్ళు కంగారు పడుతుంటారు. ఫోన్లలో అయితే మాట్లాడుతున్నా వాళ్ళ భయం వాళ్ళకుంటుంది అని కుర్చీల్లోంచి లేవబోయారు. మాలతి వంటగదిలోంచి బయటికి వస్తూ 3 కంచాలు పట్టుకొచ్చి టీపాయ్ మీద ఉంచి, ముందు మీరు చేతులు కడుక్కొచ్చి ఈ పులగం చట్నీ తినేసి ఆ తర్వాత క్షేమంగా వెళ్ళిరండి అంది. మనసు భారంగా ఉన్నప్పుడు ఈ మర్యాదలెందుకమ్మా, ఎక్కడో హోటల్లో ఇంత తినేసి వెళ్ళేవాళ్ళం కదా. మీ ఇంటికి వస్తే ఘనాహారమే గాని ద్రవాహారం పెట్టి పంపింది ఎన్నడూ చూడలేదు అన్నాడు రాంప్రసాద్. ఒరేయ్, చెప్పేదేదో చెల్లమ్మకు మనం ముందే చెప్పాల్సింది. ఇప్పుడిక వంట సిద్ధమైపోయింది, తినక తప్పదు. భానుకు ఓ ప్లేట్ పట్రామ్మా, అందరం కలిసి తింటామంటూ అప్పటికే కడుక్కొచ్చిన చేతుల్ని టవల్తో తుడుచుకుంటూ అన్నాడు కాసిం. మేం మళ్ళీ తింటాంలే అన్నయ్య, మీరు కానిండి అంది మాలతి. జేబులో డబ్బులున్నా ఆకలి దంచేస్తున్నా హోటళ్ళలో తృప్తిగా తినలేమమ్మా. చూడు పులగం చట్నీ ఎంత రుచిగా ఉన్నాయో, పీకల దాకా మెక్కాలనిపిస్తోంది. అది ఇంటి వంటంటే అన్నాడు లింగరాజు. మరీ ఎక్కువగా తినకురోయ్, జర్నీ చేయాల్సింది అన్నాడు రాంప్రసాద్. మీలా వీక్ కాదు, నాది స్ట్రాంగ్ బాడీ లేవోయ్ అన్నాడు లింగరాజు. అందరూ నవ్వుకున్నారు. తిన్నది అయ్యాక, ఒరే భాను, అమ్మా మాలతి, మేం వెళ్ళొస్తాం. 4 రోజుల్లో మళ్ళీ మీ ముందుంటాం. ఫోన్లో పలకరిస్తూనే ఉంటాం. ఈలోగా ఏమైనా ఇబ్బంది కలిగితే ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళిరండి అని చెప్పి ఆటో ఎక్కి బస్టాండు దిశగా వెళ్ళిపోయారు. అందాక సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా చప్పిడి బారింది. ఎప్పట్లాగే 2 వృద్ధ పక్షులు మిగిలాయక్కడ. భానుమూర్తి, రాంప్రసాద్, కాసిం, లింగరాజులు ఒక ఊరి వారు కాదు, కనీసం క్లాస్మేట్స్ కూడా కాదు. 35 సంవత్సరాల క్రితం ఒకేసారి నీటిపారుదల శాఖలో రికార్డ్ అసిస్టెంట్లుగా నియమితులయ్యారు. భావాలు, స్వరాలు, కులమతాలు వేరైనా వారి మధ్య ఒక గాఢమైన సఖ్యత ఏర్పడింది.
మధ్య మధ్యలో బదిలీలు, ప్రమోషన్ల పేరుతో వేర్వేరు ప్రాంతాల్లో పనిచేసి రిటైర్ అయ్యే వేళకు నలుగురు సీనియర్ అసిస్టెంట్లుగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కు వచ్చి చేరుకున్నారు. అది వారి ప్లాన్ కూడా. నలుగురు 2 ఏళ్ల కాలంలో కొద్ది నెలలు అటు ఇటు రిటైర్ అయ్యారు. భానుమూర్తి చివరిగా నెల రోజుల క్రితం రిటైర్ అయ్యారు. ఇప్పటికైతే వారి వారి అనుకూలాల రీత్యా లింగరాజు హిందూపురంలో, కాశీం కదిరిలో, రాంప్రసాద్ గుంతకల్లులో, భానుమూర్తి అనంతపురంలో ఉంటున్నారు. భానుమూర్తి భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి వీరాభిమాని. అతనిలా నిజాయితీపరుడు, సుతిమెత్తని మనస్తత్వం అతనిది. జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందింది మొదలు ఆఫీస్ రూల్స్పై పట్టు పెంచుకుని కొత్తగా వచ్చే జీవోలతో అప్డేట్ అవుతూ డ్రాఫ్టింగ్లో చేయి తిరిగిపోయాడు. సీనియర్ అసిస్టెంట్ అయ్యాక చుట్టుపక్కల సర్కిళ్ళు, డివిజన్లలో పనిచేసే ఉద్యోగమిత్రులకు సర్వీసు సమస్యలపై ఏవైనా అనుమానాలు వస్తే నివృత్తికై కోడ్ బుక్కులు ముట్టుకోకుండా ముందు సంప్రదించేది భానుమూర్తినే. ఏదైనా డ్రాఫ్ట్ అతను రాసి పెడితే ఇక పై అధికారులకు రిమార్కులు రాయడానికి అవకాశం ఉండేది కాదు. అలా రూల్ పొజిషన్ అంతా అతని బుర్రలోనే నిక్షిప్తమై ఉండేది. ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవుతూ అధికారులకు అప్పుడప్పుడు అడ్డు తగిలినట్టు కనిపించినా తరువాత తప్పిన గండాల్ని తలుచుకుని భానుమూర్తిని మెచ్చుకునేవారు వారు. ఆ గౌరవమే భానుమూర్తి రిటైర్మెంట్ ఫంక్షన్ గతంలో ఎన్నడూ ఎవరికీ జరగని విధంగా వైభవంగా జరిగేందుకు కారణమైంది. ఆ రోజు భానుమూర్తి సహాయం పొందని వాడు పాపి అన్నట్టు ఆఫీస్ కాంపౌండ్ అంతా కిక్కిరిసేలా ఉద్యోగమిత్రులు హాజరయ్యారు. చాలామంది ఉద్యోగులు భానుమూర్తితో తమ సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకుని అతని సేవాభావాన్ని కొనియాడారు. ఆ సందర్భంగా కొంతమంది ఉద్యోగులు ఉద్వేగంతో కంటతడి పెట్టుకున్నారు. అంతకు నెల క్రితమే భానుమూర్తిలో రిటైర్ అవుతున్నాననే బాధలు ముడతలు ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపించసాగాయి. అవి రోజురోజుకు ఎక్కువయ్యాయి కూడా. ఉద్యోగమే జీవితం అన్నట్టు భావించే భానుమూర్తికి ఉద్యోగం జీవితంలో ఒక భాగం మాత్రమేనని తేలిపోయింది. రిటైర్ అయ్యి 10 రోజులు గడిచినా ఆఫీసు పరిసరాల తాలూకు పరిమళాలు అతన్ని విడువనే లేదు. నిద్రలో కూడా ఏదో రాస్తున్నట్టు, ఎవరికో సమాధానం చెబుతున్నట్టు కనబడేవారు. గుడిలోంచి గెంటివేయబడ్డ పరమ భక్తుని ఆవేదనను తలపిస్తోంది భానుమూర్తి పరిస్థితి. ఓ రోజు ఉదయం 10:30 గంటల సమయంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వారి వద్ద నుంచి ఫోన్ వచ్చింది. అర్జెంటుగా ఆఫీసుకు రమ్మనడంతో వెంటనే బయలుదేరి వెళ్ళాడు. ఈ గారి ఛాంబర్లోకి వెళ్ళి నమస్కారం చెప్పి నిల్చున్నాడు. అతను కూర్చోమని చెప్పడంతో కుర్చీ పక్కకు లాక్కొని కూర్చున్నాడు. ఈ గారు ఒక ప్యాకేజీకి సంబంధించిన బిల్లు భానుమూర్తి ముందుంచి, కొత్తగా వచ్చిన సీనియర్ అసిస్టెంట్ కిషోరు 3 రోజులుగా కుస్తీ పడుతున్నా ఇది తెగడం లేదు. ఆ సూపరింటెండెంట్ ఉడకడు ఉలకడు పలకడు. మీరు లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది మూర్తిగారు. నాకు వారం రోజుల్లో సీఎం గారి ప్రోగ్రాం ఉంది. అందువల్ల చాలా బిజీగా ఉన్నాను. కాస్త ఈ బిల్ చూసి పెడతారా అన్నాడు రిక్వెస్ట్గా. మీరంతగా అడగాల సార్ అని ఫైల్ ఓపెన్ చేసి మెజర్మెంట్ బుక్స్ దగ్గర నుంచి ముందుగా చెల్లించిన అడ్వాన్స్ రికవరీలు, చెల్లించిన ట్యాక్సులు, చెల్లించాల్సిన ట్యాక్సులు ఒక్కొక్కటిగా పరిశీలిస్తూ వచ్చి గంటలో కాంట్రాక్టర్కు చెల్లించాల్సిన బిల్ అమౌంట్ టాలీ చేసి ఈ గారికి అప్పగించి అకౌంట్స్ బ్రాంచిలోకి వెళ్ళారు.
అక్కడున్న సిబ్బంది అంతా ప్రేమగా పలకరించారు. గతంలో తాను కూర్చుంటున్న కుర్చీ, టేబుళ్లను చూశాడు. ఎక్కడో మెదడులోంచి గుండె దాకా నరాల్లో రక్తం గడ్డకట్టినట్టు ఒత్తిడి కుంగదీస్తుండగా ఆఫీసు నుంచి బయటకు నడిచాడు. ఇద్దరు అటెండర్లు అతన్ని అనుసరిస్తూ, సార్, మీరున్నప్పుడు పైసా తీసుకోకుండా, ఏవీ పెండింగ్లో పెట్టుకోకుండా, అడగకుండానే పనులు చేసేసేవారు. ఇప్పుడొచ్చిన కిరణ్ గారు చాలా కఠోరం మనిషి. రవ్వంతసేపు సీట్లో కుదురుగా కూర్చోడు గాని కోపం, ఆశ జాస్తి ఉన్నాయి. ఏమైనా వచ్చే కాలం కంటే పోయిన కాలమే మేలదని పెద్దోళ్ళు ఊరికే అనలేదు సార్. మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోలేం సార్ అని తమ గోడు వెళ్ళబేసుకున్నారు. ఏం చేస్తామయ్యా, అన్ని సమయాలు మనకు అనుకూలంగా ఉండవు కదా అని వేదాంత ధోరణిలో నాలుగు మాటలు మాట్లాడి ఇల్లు చేరుకున్నాడు. అట్లా రోజు విడిచి రోజు ఈ గారు పిలవడం, తాను వెళ్ళి పురమాయించిన పని చేసి రావడం వరుసగా జరుగుతున్నాయి. అయితే ఫలానా చోటు కూర్చొని పనిచేయమని అతను చెప్పలేదు. వారి ఛాంబర్లో వచ్చి పోయే వారి తాకిడి, పైగా మీటింగులపై మీటింగులు. అది భానుమూర్తికి ఇబ్బంది అనిపించింది. ఓ రోజు పని అయిపోయాక ఈ గారు భానుమూర్తిని పొగుడుతూ కిరణ్ను కించపరచడంతో అతను భానుమూర్తిపై పగ పెంచుకున్నాడు. కిరణ్ రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తి. అందుకే ఎవరినీ ఖాతరు చేసేవాడు కాదు. భానుమూర్తి ఎప్పుడు దొరుకుతాడా అని కనిపెట్టుకోగానే ఆ తరుణం దక్కింది అతనికి. ఏజీ ఇన్స్పెక్షన్ వారు రాసిన పేరాలకు రిటర్న్లు రాస్తూ తన టేబుల్ దగ్గరే దొరికాడు భానుమూర్తి. కిరణ్ ఆలస్యం చేయకుండా, ఏం సార్, రిటైర్ అయిపోయినా మీకు ఇంకా ఆఫీసుపై మోజు తీరినట్లేదు. ఇంకా ఎందరితో పొగడించుకుందామనుకుంటున్నారు, ఎందరిని తిట్టిద్దామనుకుంటున్నారు? పిల్లా జల్లా లేని వాడివి, నీకు డబ్బవసరం లేకపోవచ్చు కానీ నాకుంది. అందుకే ఫైళ్ళు 2 రోజులు పెండింగ్లో పెట్టుకుంటున్నాను, అంతేగాని చేతగా కాదు. సర్వీసులో ఉన్నప్పుడే గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ సాధించుకున్నారు కదా, ఇంకా ఈ వయసులో కృష్ణారామ అనుకుంటూ ఏ గుడో గోపురము తిరుక్కోక ఈ ఆఫీసు చుట్టూ నీ ప్రదక్షిణలేంటి మహానుభావ అని ముఖంపై కొట్టినట్టు అనేశాడు. మిగతా స్టాఫ్ అంతా నిశ్చేష్టులై చూస్తున్నారే గాని ఎవరూ అడ్డు తగలలేదు. భానుమూర్తి మౌనంగా చేస్తున్న పని మధ్యలో వదిలి వెళ్ళలేక రికార్డ్ రూమ్లో కూర్చొని పని పూర్తి చేసి ఈ గారు ముందుంచి, సార్, నాకు ఆరోగ్యం బాగుండట్లేదు, ఏదో మీ మీద అభిమానంతో వస్తున్నాను, ఇకపై రాలేను సార్ అని వినయంగా చెప్పి గుండెపైకి ఎక్కి తొక్కుతున్న అవమాన భారాన్ని మోస్తూ ఇల్లు చేరుకున్నాడు. సంతోషంగా ధైర్యంగా ఉన్నప్పుడు లోనున్న రోగాలు ఎక్కడో మూలన అక్కి ఉంటాయి. కాస్తంత నీరసపడ్డ చోట చోటు దక్కిందే తడువు చెలరేగిపోతాయి. చేతి నిండా పని ఉండుంటే కిరణ్ చేసిన అవమాన భారాన్ని మర్చిపోయేవాడేమో. ఇప్పుడు ఆ అవకాశం లేక అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికే ఆగుతున్నాడు. మాట సూదులు సుడిగుండాలై చుట్టేస్తుండగా కళ్ళు తిరిగి కింద పడి ఆసుపత్రి పాలయ్యాడు. ఇప్పుడు చారడు మందులు మింగి ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. 4 రోజుల తర్వాత చెప్పిన ప్రకారం ముగ్గురు మిత్రులు కలిసి భానుమూర్తి ఇంటికొచ్చారు. అతని మంచం పక్కన కూర్చొని, అప్పుడు పేషెంట్ అన్న కనికరంతో ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాం. ఇప్పుడు నిన్ను వదిలిపెట్టేది లేదు. చెప్పు, ఆఫీసుకు ఎందుకు వెళ్ళావు అన్నాడు రాంప్రసాద్. అది అది ఈ గారు అని కారణం చెప్పేలోగా, అరే భాయ్, మేమంతా విచారించుకున్నాం. ఏదైనా ఇస్తామంటే చచ్చినోళ్ళు లేచి వచ్చి ఎవరైనా పనిచేసేటోళ్ళు దొరికితే బతికినోళ్ళు చచ్చినట్టు నటించే లోకం ఇది. జీవాల గురించి, ఆఫీస్ రూల్స్ గురించి తెలిసిన నీకు జీవితంలో ఎట్లుండాలన్న రూల్స్ తెలియకుండా పోయినాయి. ఎట్లరాబాయ్ ఇంత అమాయకంగా ఉంటే అన్నాడు కాసిం. ఒరే, గవర్నమెంట్ రిటైర్మెంట్ ఏజు 58 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలకు పెంచి 2 ఏళ్లు అదనంగా పనిచేసే అవకాశం కల్పించినా నీ దురద తీరలేదు. ఇప్పుడు చూడు, నీ కాలి గోటికి సరితూగని అనామకుడి చేతిలో అవమానపడి వచ్చావు అన్నాడు లింగరాజు. జపాన్లో ముసలోళ్ళని కొత్త ఉద్యోగాల కోసం రిక్రూట్ చేసుకుంటున్నారట. అక్కడికెళ్ళి ట్రై చెయ్యకపోయావా? సిగ్గులేకపోతే సరి అంటూ కొట్టేవాడి మాదిరి కోపంతో లేచి ఊగిపోయాడు రాంప్రసాద్. భానుమూర్తి, మాలతి ఊరికే గుడ్లు మిటకరిస్తూ చూస్తున్నారు కానీ ఏమీ మాట్లాడలేదు. నన్ను చూడరా బాయ్, నా సొంత పనులకు తప్పితే ఎప్పుడైనా ఆఫీసు ఏరియాలో అడుగుపెట్టినానా? రిటైర్మెంట్ అయిపోయినాక ఆఫీసుకు మనకు బంధం ఖతమైపోయినట్టే. కదిరిలో నా కూతురు టైలరింగ్ షాపులో చిన్నా చితకా పనులు చేస్తూ నేనెంత సుఖంగా బతకడం లేదు అన్నాడు కాసిం. చూడు భాను, ఎవరో కష్టపడుతున్నారని, ఇంకెవరో బిజీగా ఉండి ఇబ్బంది పడుతున్నారని ఒకరి పనిలో వేలు పెట్టడం, సరిపడని చోటుకు వెళ్ళి సలహాలు గుప్పించడం సరైన పని కాదు. నేను నీకోసం కాకుండా ఎప్పుడైనా ఆఫీసు వాళ్ళ కోసం అక్కడికి వచ్చింది చూశావా? నీ మాదిరి నాకు పిల్లలు లేకపోయినా ఉన్న ఆస్తంతా అనాథ ఆశ్రమానికి రాసి పడేసి వాళ్ళ మధ్య హాయిగా ఉండట్లా అన్నాడు లింగరాజు. రిటైర్ అయ్యాక గుంతకల్లులో నాకు ఇష్టమైన సాహిత్య సేవ నేను ఎలా చేసుకుంటున్నానో అలా నువ్వు కూడా ఏదో ఒక వ్యాపకం వెతుక్కోవాలే గాని ఇలా ఆఫీసును కలవరిస్తూ డీలా పడ్డం ఏంట్రా? నేను ముందు నుంచే నిన్ను గమనిస్తున్నాను. జీవితం అంటే ఇంతే అన్నట్టు చతికిలబడ్డావు. నీకోసం ఓ తోడు ఉందన్న సంగతి కూడా మర్చిపోయావు. తొక్కలో ఉద్యోగం ఏం పుట్టుకతో అతికి వచ్చిందా అది? ఈసారి గుంతకల్లు మున్సిపల్ ఎలక్షన్లో నేను కౌన్సిలర్గా పోటీ చేద్దామనుకుంటున్నా. సరిపోతే చైర్మన్ కావాలనేది నా కోరిక. నీకు ఈ ఏరియాలో మంచి పేరుంది. కుదిరితే కార్పొరేటర్గా పోటీ చేయి. ప్రజాసేవలో మంచి టైంపాస్ అవుతుంది అన్నాడు రాంప్రసాద్. చాలేరా, వాడికి నీలా అధికార దాహాలేం లేవు. ఉద్యోగ సంఘాల్లో నువ్వు వెలగబెట్టింది చాలు. చిన్న ఆఫీసులోని రాజకీయాలకే వాడు కళ్ళు తిరిగి పడ్డాడు. పూటకో మాయ చేసే ఆ రొంపులోకి వాన్నెందుకు లాగుతావు? నువ్వు ఉక్కముక్కవైతే వాడు దూది పొరలాంటోడు అన్నాడు లింగరాజు. చివరికి రాంప్రసాద్, వరే భాను, మాకు మీ క్షేమం ముఖ్యం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గతాన్ని మర్చిపోయి నీకిష్టమైన వ్యాపకాన్ని ఎన్నుకొని మిగిలిన ఈ శేష జీవితం ఆనందంగా గడపరా. దేనికైనా సరే నీ చుట్టూ మేం ముగ్గురం ఉన్నామన్న సంగతి మాత్రం మర్చిపోకు అన్నాడు. మిగతా ఇద్దరు అతనితో ఏకీభవించారు. లింగరాజన్నయ్య, నేనైతే ముందేమీ అనుకోలేదు కానీ రిటైర్ అయ్యాక ఆయన ప్రవర్తన చూసి ఏదో చేయాలనే ఆలోచనలోనే ఉన్నాను. ఇంతలోనే ఇది జరిగింది. ఎలాగో ఈ గండం గడిచింది. మాకు కొంచెం సమయం ఇస్తే ఒక నిర్ణయానికంటూ వస్తాం అంది మాలతి. అమ్మా, నీ మాటపై మాకు నమ్మకం ఉంది. కానీ తీసుకునే నిర్ణయం ఏదో త్వరగా తీసుకో. మీ జీవితానికంటూ ఒక సార్థకత లభించడమే మాకు కావాల్సింది. ఇక మేం బయలుదేరుతాంరా అని ఆనవాయితీగా భోజనం చేసి వెళ్ళిపోయారు.
2 రోజుల తర్వాత లింగరాజు కాసిం రాంప్రసాదులకు ఫోన్ చేసి భానుమూర్తి దంపతులు తమ ఆశ్రమంలో ఉండిపోవడానికి వచ్చేశారని చెప్పాడు. వాళ్ళు ఉన్నపలంగా బయలుదేరి సాయంత్రానికి ఆశ్రమం చేరుకున్నారు. వాతావరణం మార్పుతో పాటు మీ పెద్దరికానికి పెద్ద మనసుకు తగ్గ నిర్ణయం తీసుకున్నారు మీరు అన్నాడు రాంప్రసాద్. ఈ లోకంలో అనాథలెవరో, ఏ సంబంధము లేనివాడెవడో చెప్పకుండా తికమక పడుతూ తనకలాడించడమే బతుకంటే. ఏ జన్మలో తప్పిపోయిన ఆత్మీయులో ఈ అనాథలు, వృద్ధులు అవసరమైనప్పుడు దొరికి ఆనందపరుస్తున్నారు. ఇది మాకు వ్యాపకం కాదు, కొత్త జీవితానికి నాంది, ఆత్మజ్ఞాపకం అన్నాడు భానుమూర్తి. ఒరే, ఈ నిర్ణయంలో నీకంటే మా చెల్లెలు మాలతీదే పైచేయిలా ఉన్నట్టుంది, నిజమా అన్నాడు లింగరాజు. అరే భాయ్, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తోంది అన్నాడు కాసిం. అప్పుడే అతని కూతురు సమీరా ఫోన్ చేసి ఇంకా బయలుదేరలేదా అబ్బాజాన్ అంది. అందరూ ఒక్కసారిగా నవ్వులు పూయించారు. అన్ని దిక్కుల నుంచి ఎగురొచ్చిన పక్షుల్లాంటి అనాథ బాలలు, వృద్ధుల చేతి చప్పట్లతో పాటు రాలిన ఆనంద బాష్పాల నడుమ నలుగురు మిత్రులు ఆలింగనం చేసుకున్నారు.